హాయ్, హలో, నమస్తే అందరికీ. నా పేరు నరేష్. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన వార్త. మరి అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లని అర్హులైన పేదలకి కేటాయించాలని, అది కూడా పదిహేను ఆగస్టు లోపటిని కేటాయించాలని కలెక్టర్లకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. మరి అసంపూర్తిగా ఉన్న ఇల్లులు అంటే మరి సగం కట్టిన సగం కట్టి వదిలేసిన డబుల్ బెడ్రూమ్లు ఉన్నాయన్నమాట. అన్ని జిల్లాల్లో ఉన్నాయి ఇట్లా. మరి లబ్ధిదారులకి కంప్లీట్ చేసుకోమని, వాళ్ళనే పనులు పూర్తి చేసుకోమని వాళ్ళకి ఐదు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తారంట లబ్ధిదారులకి. మరి దీనికి సంబంధించిన లబ్ధిదారుల్ని లబ్ధిదారుల దరఖాస్తులు క్షుణ్ణంగా పరిశీలించి ఎంపిక చేయాలని మరి ఇది కూడా కలెక్టర్లకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది మంత్రి పొంగులేటి గారు. మరి ఇది అసంపూర్తిగా ఉన్న డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించిన వార్త. మరి అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో అయితే మరి indiramma indlu మంజూరు చేయడం అయితే ముగిసిందంట, అదే కొలిక్కి వచ్చింది. నెక్స్ట్ హైదరాబాద్ జిహెచ్ఎంసి హైదరాబాద్ సంబంధించి ఆల్రెడీ వార్త కూడా వచ్చింది, జీ ప్లస్ త్రీ ఇల్లు కట్టిస్తామని. ఇట్లాంటి అప్డేట్స్ ఇందిరమ్మ ఇళ్ల పైన, డబుల్ బెడ్రూమ్ ఇళ్ల పైన అప్డేట్స్, జెన్యున్ అప్డేట్స్, జెన్యున్ వార్తలు చెప్తుంటాను ఛానల్లో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you.